Repu somavaram. Somavaram రోజు కేవలం పచ్చకర్పూరంతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఇక ఖచ్చితంగా ఆ ఈశ్వరుడే మిమ్మల్ని అనుగ్రహించి కోటీశ్వరుడుగా మారుస్తాడు. పరమశివుడు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. ప్రతి somavaram కూడా పరమశివుణ్ణి ప్రతి ఒక్కరం పూజిస్తూ ఉంటాము. ఎంత కష్టపడినా ఫలితం రాని సమయంలో పరమశివుణ్ణి నమ్ముకొని శివ అని పిలిస్తే చాలు, వరాల వర్షాన్ని కురిపిస్తాడు బోలాశంకరుడు. బోలాశంకరుడు అని పేరు ఎందుకు వచ్చింది అంటే, పిలవగానే పలికి మన యొక్క సమస్యలను తీరుస్తాడు పరమశివుడు. ప్రతి కష్టం నుండి గట్టెక్కించే ఒక గొప్ప దైవంగా నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, పరమశివుడు అభిషేక ప్రియుడు. కేవలం అభిషేకం చేస్తే చాలు, ఇంకా అన్ని వరాలను కురిపిస్తాడు. తీరని కోరికలు సైతం తీరుస్తాడు. అందుకే శివుణ్ణి బోలాశంకరుడు అని పిలుస్తూ ఉంటాము. ప్రత్యేకించబడి సనాతన ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అయితే somavaram ప్రత్యేకించి పరమశివునికి అంకితం ఇవ్వబడినది. somavaram అంటే చాలా మంచి రోజు. ఆ రోజున చేసే ప్రతి పూజకి ఎంతో మంచి ఫలితం వస్తుంది. అలానే ఈ అద్భుతమైనటువంటి రోజున చేసే ప్రతి పరిహారానికి కూడా అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. పరమశివుణ్ణి పారిజాత పుష్పాలతో పూజించిన, అదేవిధంగా తుమ్మి పువ్వుల అభిషేకం అన్నా, బిల్వ దళాలు అన్నా, ఆవు పాలు అన్నా ఎంతో ఇష్టం. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి పుష్పాలు, పత్రాలు, అలానే పాలతో లేదా పంచామృతాలతో ఈ karthika మాసంలో వచ్చిన somavaram రోజు పరమశివునికి అభిషేకం చేస్తే చాలు, తీరని కోరికలు తీరిపోతాయి. ఇక సంపాదించే అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించి మనల్ని అదృష్టవంతులుగా, ఐశ్వర్యవంతులుగా మారుస్తాడు పరమశివుడు. శివ అని పిలిచినా సరే భక్తుల యొక్క కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఇక మీ కోరికలు ఏవైనా నెరవేరు నెరవేరకపోతే somavaram రోజున ఉపవాసం ఉండటం, కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవటం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. somavaram పూజ చేసే వ్యక్తికి మాత్రమే కాకుండా మొత్తం కుటుంబానికి కూడా శుభ ఫలితాలు వస్తాయి అని పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, ఇక మీ కుటుంబంలో ఉండే ప్రతి వ్యక్తికి కూడా మంచి జరుగుతుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఈ రోజు అంటే somavaram రోజున శివయ్య పూజ కోసం చేయవలసిన పూజలు ఏమిటి, పూజల యొక్క విధానం ఏమిటో పూర్తిగా తెలుసుకుందాం.
సనాతన హిందూ ధర్మాలలో వారంలో ప్రతిరోజు ఏదో ఒక దైవానికి అంకితం ఇవ్వబడినది అని విశ్వాసం. ఇక అదేవిధంగా లయాకారుడైన శివుణ్ణి పూజించడం వలన కష్ట నష్టాలు తొలగిపోతాయి అని నమ్మకం. somavaram శివునికి అంకి అంకితం ఇవ్వబడినది. అయితే somavaram రోజు శివుణ్ణి ఆరాధించడానికి పవిత్రమైనదిగా భావిస్తారు. somavaram శివారాధన మరింత ప్రయోజనకరమైనటువంటిదని భక్తుల విశ్వాసం. ఈ రోజున మహాదేవుణ్ణి నిజమైన భక్తితో పూజిస్తే భక్తుల యొక్క సుఖ సంతోషాలను, అన్ని రకాల శుభాలను పొందుతారు అని హిందూ మతం యొక్క విశ్వాసం. అయితే ఈ విశ్వాసం ప్రకారం చూసుకున్నట్లు అయితే పెళ్లి కాని అమ్మాయిలు లేదా వివాహం కోసం మంచి సంబంధం కోసం చూస్తున్న యువతీ యువకులు somavaram ఉపవాసం ఉండాలి. ఇలా ఉపవాస దీక్షను చేపట్టడం వల్ల యువతీ యువకులు కోరుకున్న జీవిత భాగస్వామిని పొందుతారు అని నమ్మకం. అంతేకాకుండా somavaram రోజున శివుడిని పూజించడం కోసం ప్రత్యేక చర్యలు ఉంటాయని, ఇలా పూజించడం ద్వారా మహాదేవుడు సంతోషిస్తాడు అని నమ్ముతారు. మీ కోరికలు ఏవైనా నెరవేరకపోతే somavaram రోజున ఉపవాసం ఉండటం, కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. somavaram పూజ చేసే వ్యక్తికి మాత్రమే కాకుండా మొత్తం కుటుంబానికి కూడా శుభ ఫలితాలు వస్తాయి. ఈరోజు somavaram అంటే శివయ్యకి ఎంతో ఇష్టం. అయితే పూజ కోసం చేయవలసిన విధానం ఏమిటి అంటే, మీరు ఏదైనా కోరికను నెరవేరాలి అని somavaram రోజు శివుడి పూజ సమయంలో శివుడికి గంగాజలం, బిల్వపత్రాలు, ఉమ్మెత్త, పాలు మొదలైన వాటిని సమర్పించండి. అంతేకాదు పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు జపించండి. అలానే somavaram రోజున ఆరాధనలో దానం, దక్షిణ కూడా చాలా ముఖ్యమైనవి. ఈ రోజున బ్రాహ్మణుడికి నల్ల నువ్వులు, బియ్యం దానం చేయండి. ఇలా చేయడం వల్ల పితృదోషానికి సంబంధించిన సమస్యలు తీరిపోతాయి. అంతేకాదు ఇంటిలోని పేదరికం తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని, సానుకూలతను తెస్తుంది అని కూడా నమ్ముతూ ఉంటారు. గత కొన్ని రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నట్లు అయితే somavaram పూజ చేసే సమయంలో somavaram పూజ కోసం ఖచ్చితంగా ఈ పరిహారాలు చేయమని పండితులు వివరిస్తున్నారు. somavaram రోజున భక్తులు తెల్లటి చందనంతో రత్నాలతో చేసిన శివలింగాన్ని పూజించాలి. ఇలా చేయటం వల్ల శివయ్యతో పాటు లక్ష్మీదేవి కూడా ప్రసన్నురాలవుతుంది అని ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అని నమ్మకం. అలానే ఎవరి జాతకంలోనైనా సరే ఏదైనా గ్రహ దోషం ఉన్నట్లు అయితే, ముఖ్యంగా శని దోషం ఉంటే తప్పకుండా somavaram రోజున మహాదేవుణ్ణి పూజించండి. ఈ రోజున పూజించడం వల్ల సాధకుల కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. పూజ సమయంలో శివయ్యను జమ్మి ఆకులతో పూజించాలి. ఇలా జమ్మి ఆకులతో పూజించిన వారికి కష్టాలు, నష్టాలు, ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అష్ట కష్టాలు అనుభవిస్తున్న వారైనా ఆ కష్టాల నుండి బయటపడగలుగుతారు అని పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా శివ పూజలో చందనం, తేనె కలిపి అభిషేకం చేసిన సాధకులకి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అని, అంతేకాదు పెళ్లి కాని వారికి పెళ్లి త్వరగా నిశ్చయమవుతుంది అని, అలానే పెళ్లి చేసుకోవాలి అనుకునే వారికి మంచి సంబంధాలు కూడా వస్తాయి అని నమ్మకం. ఇలా ఎంతో పవిత్రమైనటువంటి ఈ karthika somavaram రోజున ఈ పరిహారాలను పాటించి ఆ లక్ష్మీదేవి పరమశివుని అనుగ్రహాన్ని పొందండి. అలానే ఇంట్లో సానుకూలత, భార్యాభర్తల మధ్య ప్రేమ అనుబంధం, కుటుంబంలో సఖ్యత లేకపోవటం, ఆర్థిక సమస్యలు ఉన్నవారు పచ్చ karpuramtho కేవలం ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది. గంటలో దరిద్రం తొలగిపోయి దశ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. dabbu వరదలా వచ్చి పడుతుంది. ఏదో ఒక రూపంలో dabbu అనేది వస్తూనే ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, జ్యేష్ఠాదేవి వంటి దుష్ట శక్తులు తొలగిపోతాయి. మరి పచ్చ karpuramtho ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే, రేపు somavaram రోజు రాత్రికి పడుకునే ముందు ఒక రాగి లేదా ఇత్తడి లేదా స్టీల్ వంటి ఏదైనా ఒక ప్లేట్ని తీసుకోండి. అందులో పచ్చ కర్పూరాన్ని పొడిలా చేసి చిన్న కుప్పలా మధ్యలో పోయండి. అలా పోసాక ఆ ప్లేట్ని మీ యొక్క హాల్లో కావచ్చు లేదా మీ వంటగదిలో కావచ్చు, ఏదైనా ఒక మూలన ఉంచండి. ఇలా పెట్టడం వల్ల పచ్చ కర్పూరం నుండి వచ్చే మంచి సువాసన అనేది దుష్టశక్తుల యొక్క ప్రభావాన్ని తగ్గిస్తుంది, దుష్ప్రభావాల నుండి బయటపడేస్తుంది, లక్ష్మి ఆకర్షణను పెంచుతుంది. ఇక ఈ విధంగా పచ్చ karpuramtho చేయటం వల్ల కష్టాల నుండి, ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతాము. తెలుసుకున్నారు కదా రేపు somavaram పచ్చ karpuramtho ఏం చేయాలి అని. మరి ఆ పచ్చ కర్పూరాన్ని మరుసటి రోజు ఉదయాన్నే ఏం చేయాలి అనే సందేహం కూడా మీకు కలగవచ్చు. మరుసటి రోజు ఉదయాన్నే పచ్చ కర్పూరాన్ని మీ ఇంటి ఆవరణలో ఎక్కడైనా సరే ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. ఇలా ఇంటి ఆవరణలో పోయటం వల్ల ఇంటి లోపలికి దుష్టశక్తులు కూడా ప్రవేశించవు. పచ్చ కర్పూరం యొక్క సువాసన అనేది దుష్టశక్తులకి చాలా వికారంగా ఉంటుంది. అంటే మంచి సువాసన దైవాన్ని మాత్రమే ఆకర్షిస్తుంది. దుష్టశక్తిని ఎప్పటికీ ఇంటి ఆవరణలోకి కూడా రానివ్వవు. కాబట్టి ఇలా చేసి మీ అదృష్టాన్ని, ధనాన్ని పెంచుకోండి.